రోజు నా పనులు ఏంటో నాకు తెలుసు కాబట్టి వరలక్ష్మి వ్రతం చేయాలంటే పొద్దున్నే లెగాలని అయితే నాకు అర్థమైపోయింది. త్రీ థర్టీకి కానీ లెగిస్తే కానీ నా పనులన్నీ కంప్లీట్ అవ్వవు. అందుకని చెప్పేసి పొద్దున్నే లేచాను. ఇంకా లేచిన వెంటనే చీర కట్టుకోవడం అయితే అవ్వదు కదా, ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయి. అలా ఇల్లు అన్నీ అయితే ముందు రోజే కడిగేశాను. అయినా సరే బయట కడిగి ఇంకా ముగ్గులు పెట్టడం ఇవన్నీ అయితే చేయాలి. ముందు రోజు వేసేద్దామంటే మా పిల్లలు అయితే చిన్నోళ్ళు కదా, బాగా పాడు చేస్తారని చెప్పేసి ఇంకైతే వేయలేదు. పొద్దున్న లెగ్గానే గడపకైతే అలా పసుపు రాసి ముగ్గు అన్ని పెట్టేస్తాను అనమాట. మన పూజలో మెయిన్ పార్ట్ అయితే ఇది.
ఆ
సైడ్ ఈ వరలక్ష్మి వ్రతం అయితే అప్పుడు అంతగా ఎవరు చేసుకునే వాళ్ళైతే కాదు, ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరైతే బాగా నేర్చుకొని అలా టైం వరలక్ష్మి వ్రతం చాలా స్పెషల్.
లాస్ట్
ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి అన్ని పనుల్లో అయితే హెల్ప్ చేస్తారు. ఈ ప్రతి ఒక్కరిది కూడా ఇద్దరం కలిసి అయితే అలా కంప్లీట్ చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే సెలవు కూడా ఇవ్వరు ఇక్కడ. ఇలాంటి పూజలు ఏమి ఎవరికి కూడా తెలియదు. చెప్పినా సరే ఇదేంటి కొత్తగా ఉంది అన్నట్టుగా అంటారనమాట. ఫైనల్గా ఇలా అయితే నేను గడపని రెడీ చేస్తాను. ఇంకా దేవుడిని ఎలా చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూసేయండి.